గ్రామాల్లో ప్రజలు ఐక్యతతో, సమన్వయంతో శాంతి భద్రతలు కాపాడాలని రాయదుర్గం అర్బన్ సీఐ జయనాయక్ సూచించారు. రాయదుర్గం మండలం చదం గ్రామంలో శాంతి భద్రతలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ గ్రామాల్లో చిన్న చిన్న తగాదాలు, కుటుంబ కలహాలు ఏర్పడకుండా శాంతియుతంగా చర్చించుకొని గ్రామ శాంతి భద్రతలు నెలకొల్పాలని సూచించారు.
మరణకాలంలోకి వెళ్ళిపోతున్నారు మీరంతా. ఎస్పెషలీ చదము, మిచ్చిరి ఈ బెల్టే, ఈ రైల్వే ట్రాక్ ఇవతల ఉండే ఊర్లే ఇట్లా. మళ్ళీ అక్కడ ఊర్లో లేరు. ఇక్కడ నేను బాగా స్టేషన్ చరిత్ర చూస్తే మీరేమో బాగుపడాలనుకుంటున్నారా, లేకపోతే దానికి మీ జీవితాలు పణంగా పెట్టి కేసుల చుట్టూ, కోర్టుల చుట్టూ, లాయర్ల చుట్టూ, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాలనుకుంటున్నారా? అరే కొడుకు, అన్నదమ్ములు, బంధువు అనేటువంటి తారతమ్యాలన్నీ మర్చిపోతా ఉన్నారు. ఏమి అంత ఆవేశం ఎందుకు వస్తా ఉందో మీకు అర్థం కాలేదు. మేము ఇంత కష్టపడతా ఉంటే రోజువారీగా మీరంతా మీకు ఆవేశం వస్తుంది, మీ కర్ర తీసుకుంటారు, కొడేలు తీసుకుంటారు, రాయి తీసుకుంటున్నారు, ఒకరు కొట్టుకుంటున్నారు, ఒకరు అంటించుకుంటున్నారు, ఏందో విచిత్రంగా చేసుకుంటున్నారు. అడవిలో జంతువులైనా నయమయ్యా, అది ఆకలేస్తే తింటది, తనంతా తను మరసంగా ఉండి పడుకుంటుంది ఏడైనా చోట. మనము ఇక్కడ రాజ్యంలో బతుకుతున్నాం. ప్రభుత్వం అన్నీ ఇచ్చింది మనకు, చదువు ఇస్తా ఉంది, వైద్యం ఇస్తా ఉంది, బ్రతకడానికి ఇల్లు ఇస్తా ఉంది, అన్ని సదుపాయాలు ఇస్తా ఉన్నారు. నువ్వు పంట పెట్టుకోవడానికి కూడా సదుపాయాలు ఇస్తున్నారు, నువ్వు ఆరోగ్యం బాగాలేదని చూపిస్తా ఉన్నారు.